ధాన్యం కూడా తీసుకుంటారు, ఏం టెన్షన్ పడద్దు.
అవును సార్, ఇప్పుడు తడిసిన ధాన్యం తీసుకుంటారు అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు మేము వేసినాం, వేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, పోయిన తర్వాత ఇవంతా తడిసిన కటింగ్ పోవాలని అంటున్నారు.
వాళ్ళకు కూడా మాట్లాడతారు కదా. ఇప్పుడు ఇప్పుడు ఆల్ తహసీల్దార్ ఆర్డిఎస్కి మాట్లాడింది మేడం, ఈ మెసేజ్ మీకు పా పాస్ చేయమని చెప్పారు, నేను చెప్తున్నా.
అదే సార్, అది ఎందుకంటే కటింగ్ లేకుండా పోతేనే మాకు అది. ఓకే ఓకే సార్, ఓకే. కానీ మీరు అవును.
వాళ్ళు కూడా మాట్లాడతారు.
ఇప్పుడు ఏమున్నది సార్, ఇప్పటికే కటింగ్ ఉన్నది, మళ్ళీ తడిసిన ధాన్యానికి మళ్ళీ రెండు కిలోలు అంటే మాకు చేసిన లాభం ఏమున్నది సార్?
అదే అదే ఇప్పుడు ఈ మెసేజ్ కూడా పంపుతాం.
పంపాలి సార్. ఇప్పుడు క్వింటాల్కు ఆరు ఏడు కిలోలు మేము ఎక్స్ట్రా ఇస్తున్నాము.
డబల్ డబల్ అది హమాలి అవుతుంది, అది అవుతుంది చెప్తాం.
ప్లస్ మళ్ళీ తడిసిన దానికి మళ్ళీ మూడు కిలోలు ఆడికి పోయిన తర్వాత మేము ఏమైతే అంటే ఇరుక్కపోతాం ఇక్కడ, మాకు సిచ్యువేషన్ ఏముండదు. పోయిన తర్వాత అటు ఏమో ఖాళీ అయ్యారు, మాకేమో ఎంతైతే అంత ఇక లాసు లాభం అన్నట్లు మాకు ఉంటుంది. అదే మీరు వచ్చిన తర్వాత కటింగ్ లేకుండా మాకు కొద్దిగా అది చేస్తే.
అదే మేము మాట్లాడతాం, చెప్తాం.